జిల్లాలోనూ కూల్చివేత, మూసీలోనూ ఎర్రగీత. మూసీ తీరం పైకి బుల్డోజర్ దాడులు తీస్తున్న సర్కారు. పాలమూరు తరహాలో మరిన్ని జిల్లాలో కూల్చివేతలు. ఎందరి ఉసురు పోసుకుంటే కాంగ్రెస్ కళ్ళు చల్లబడతాయి. ఆగ్రహంతో రగిలిన జనం ప్రభుత్వంపై శాపనార్థాలు. ఉన్న ఉన్న ఇంటిని ఊడగొట్టే ఊడగొట్టే సర్కారు. ఒక్కో రూపాయి జమ చేసుకొని ఒక్కో రూపాయి జమ చేసుకుని ఆ పైసలతో కట్టుకున్న ఇండ్లు కూలగొడితే ఎట్లా బతకాలి? అసలు ఇల్లు కూలగొట్టాల్సిన పనేముంది? అన్నీ సక్కంగా ఉన్నాయంటేనే ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి ఎఫ్టీఎల్ అంటే ఎట్లా? అయినా గీ గవర్నమెంట్ మాకు చేసిందేం లేదు, ఉన్నది ఊడగొట్టుడు తప్ప. ఆఖరికి ఉన్న మకాన్ కూడా కూల్చేయబడుతుంది. ఫస్ట్ వచ్చి మూడింతలు ఇస్తామన్నారు, ఇప్పుడేమో డబుల్ బెడ్రూమ్ అంటున్నారు. మూడు నాలుగు కుటుంబాలు కలిసి ఉన్నోళ్ళం ఇప్పుడు ఒక ఇల్లు ఇస్తే ఎట్లా ఉంటాం? ఆఖరికి ఏది ఇయ్యరు. ఇదంతా మమ్మల్ని మాయ చేసి ఇక్కడ నుంచి వెళ్ళగొట్టాలని చేస్తున్నా చేస్తున్నారు. అయినా మా ఇల్లు మాకు కావాలి. రేవంత్ రెడ్డి మా ఇల్లు జోలికి రావద్దు, మాకేమైనా అయితే నీదే బాధ్యత. ఇంకా మా నీళ్ళు మాకే కావాలి, మా నీళ్ళు మాకే కావాలి, మా ఉద్యోగాలు మాకే కావాలి, మన పొలాలు మనకే కావాలి, మన తెలంగాణ మనకే కావాలన్నాం. ఇక్కడ మీది మీది కాదు, ఇది మాది, ఇది ఏది మీది కాదు, మీరు ఇక్కడ ఉండద్దు, ఇదంతా మాది, ఇదంతా ప్రజలది అంటారు. మరి ప్రజలకే నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆ రకంగా అహనం అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంటే తెలంగాణ ప్రజలు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాం. సరే, అవి కబ్జాలు అయితే మరి మాకు పర్మిషన్ ఎందుకు ఇచ్చిండ్రు, ఇంటి నెంబర్ ఎందుకు కట్టి ఇచ్చిండ్రు, ఇంత ట్యాక్స్ ఎందుకు తీసుకున్నారు, కరెంటు బిల్ ఎందుకు, నీళ్ళ బిల్ ఎందుకు, ఇవన్నీ తీసుకున్నప్పుడు ఇవన్నీ మేము కట్టి ట్యాక్స్లు కట్టున్నప్పుడు ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు ఇప్పుడు వచ్చి కబ్జా అని చెప్పి అక్రమం అని చెప్పి ఇది సక్రమం కాదని ఎక్కడో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మేము ఎందుకు పోతా అంటున్నారు. ఒక విధంగా రాష్ట్రం పైన రాష్ట్రంలో ఏదైతే హైడ్రా హైడ్రామా నడుస్తుందో హైడ్రా వల్ల అందరూ హై టెన్షన్కు లోనవుతున్నారో, నిజంగా అది వేల కోట్లు వందల కోట్లు అక్రమంగా కూడబెట్టిన రియల్ ఎస్టేట్ వ్యాపారులను, రియల్టర్లను, ఆ దందా చేసిన వాళ్ళను, బాగా డబ్బున్నలను ఇబ్బంది పెట్టినా తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళకు వేల కోట్ల ఆస్తులలో అది తప్పు కాదు. కానీ ఇక్కడ సామాన్య మధ్యతరగతి వాళ్ళు రెక్క ముక్క చేసుకొని వాళ్ళు ఎంతో కష్టపడితే రూపాయి రూపాయి పోగు చేసుకొని కడుపు కట్టుకొని కళ్ళు పెద్ద చేసుకొని ఈ యొక్క ఇల్లు కట్టుకుంటే వాటిని ఇప్పుడు మొత్తం తీసేసి, అంటే జీవితకాలం కష్టపడ్డ రెక్కల కష్టమంతా ఒక్క బుల్డోజర్ దెబ్బకు నాశనం అవుతున్నట్టుగా ప్రజలు తీవ్రంగా అసంతృప్తి ఆవేదన వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇష్టం ఉన్నట్టుగా తిడుతున్నారు. ఎందుకనంటే అనవసరంగా గెలిపించడమని ఆగ్రహంతో ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు దీనిపైన సాధారణ మధ్యతరగతి ప్రజల జోలికి రాము అని చెప్పారు. కానీ మళ్ళీ సాధారణ మధ్యతరగతి ప్రజల జోలికి వస్తే ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చింది, గత ప్రభుత్వమే బాగుండే కదా అని అంతటా తీవ్రమైన చర్చ నడుస్తుంది. మరి మీరైనా కొంత ఆలోచించి కొంత వెనక్కి తగ్గి సామాన్య మధ్యతరగతి ప్రజలకు న్యాయం చేయాలి.